Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల పట్ల నిబద్ధతతో ఉంది. రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్. అమరులైన పోలీస్ సిబ్బందికి ఘన నివాళి అర్పిస్తూ రాజమహేంద్రవరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో పోలీస్ సంస్మరణ కవాతు దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, జిల్లా పోలీస్ అధికారి డి నరసింహ కిషోర్ తదితరులు పాల్గొని అమరుల త్యాగాలకు పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ సమాజంలో శాంతి భద్రతలను కాపాడే కీలక బాధ్యత పోలీసులు నిర్వర్తిస్తున్నారన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన నూట తొంభై ఒక్క మంది అమరుల వీరోచిత సేవలను స్మరించుకోవడం గర్వకారణమన్నారు. కుటుంబం కంటే ప్రజల భద్రతకు ప్రాధాన్యతనిచ్చే మీ సేవలు అమూల్యం అని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల పట్ల నిబద్ధతతో ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడక్ ప్రాంతంలో చైనా దాడుల సందర్భంగా సిఆర్పీఎఫ్ జవానులు ప్రాణత్యాగం చేశారని, ఆ సేవా స్ఫూర్తిని వారి ప్రాణత్యాగాన్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించడం జరుగుతోందన్నారు. ప్రతి ఒక్క పోలీసు సిబ్బంది ఆత్మ నిబద్ధతతో పనిచేయాలని, వారి కుటుంబ సభ్యుల సహకారం విలువైనదని గుర్తించాలని తెలిపారు. సభాధ్యక్షులు ఎస్పీ డి నరసింహకిషోర్ మాట్లాడుతూ దేశ భద్రత కోసం త్యాగం చేసిన అమరుల జ్ఞాపకార్థం నిర్వహించే ఈ కార్యక్రమం ప్రతి పోలీసు సిబ్బందికి స్ఫూర్తిదాయకం అని అన్నారు. మాదక ద్రవ్యాలు, సింథటిక్ డ్రగ్స్ వంటి సామాజిక సమస్యలను ఎదుర్కోవడంలో పోలీసు వ్యవస్థ మరింత కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు Gorantla Butchaiah Chowdary, Battula Balaramakrishna, Nallamilli Ramakrishna Reddy, joint collector Y Megha Swarup, additional ఎస్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కమెమరేషన్ పరేడ్ సందర్భంగా అడిషనల్ ఎస్పీ గారు కూర్చోండి. చదువుగారు ఇంకా మినిస్టర్ గారు స్టేట్ ఈస్ట్ గోదావరి శ్రీమతి పోలీసు వందన స్వీకరణ కోసం
ఎండగట్టి కుట్టేస్తుందబ్బా.
కొంచెం మేడం మేడం
నేను ఎందుకు చూడమంటాను పల్లెటూరు శాఖను పైకి లేస్తున్నాను. స్వామి అంత మీదకి వెళ్ళిపోవాలి ఆ కెమెరా.
Uniform officers, please salute.
Commemoration parade ground द्वारा परेड निरीक्षण करने की आज्ञा प्रदान करें।
స్మరణ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి జిల్లా superintendent of police Shri Narasimha Kishore గారు, జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ శ్రీమతి కీర్తి చేకూరి గారు, సమాజంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషించేవారు పోలీసులు. అది సరిహద్దుల్లో ఉన్నటువంటి రక్షణ వలయాన్ని కాపాడుకునే విషయంలో కానివ్వండి, అంతర్గత భద్రతా విషయంలో కానివ్వండి, నిత్యం జరిగేటువంటి శాంతి భద్రతల్ని కాపాడేటువంటి విషయంలో కానివ్వండి, పోలీసుల యొక్క పాత్ర అమోఘమైంది. ఇవాళ సమాజం ఆనందంతో ఉందంటే, శాంతి భద్రతలో ఉందంటే దానికి ప్రధాన కారకులు పోలీసులు మాత్రమే అనేటువంటి మాటని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అదే సందర్భంలో వారు చేసినటువంటి త్యాగాలను కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జరిగినటువంటి లడఖ్లో జరిగినటువంటి చైనా దాడుల్లో మృతులైనటువంటి పది మంది సరిహద్దు భద్రతా దళాల వారి సంస్మరణార్థం అప్పటి నుంచి మనం ఈ సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. తమ కుటుంబం కంటే దేశం ముఖ్యం, శాంతి భద్రతలు ముఖ్యం అనేటువంటి ఆలోచనతోటి వారు చేసిన త్యాగం మా అందరికీ మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ సంవత్సరం దేశం మొత్తం మీద నూట తొంభై ఒక్క మంది అమరులయ్యారనేటువంటి మాట కూడా తెలుస్తోంది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, నిన్ననే మీరందరూ చూశారు, ముఖ్యమంత్రి గారు కూడా పోలీసులకు సంబంధించినటువంటి యాన్యువల్ లీవ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన ప్రకటన చేయడం కూడా జరిగింది. దీని ద్వారా రాత్రనక పగలనక కష్టపడేటువంటి పోలీసులు, తతిమా ఉద్యోగాలకైతే కొంత సమయం ఉంటుంది, ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి ఇంటికి వెళ్ళొచ్చు, కుటుంబాలతో గడపచ్చు, కానీ మీకు మాత్రం అలాంటి సమయం ఉండదు.
ఏ క్షణం ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది జరిగినా మొట్టమొదట ఫోన్ వచ్చేది పోలీసులకే. తక్షణమే మీరు దానికి హాజరు కావాల్సి ఉంటుంది. హాజరవ్వటం మాత్రమే కాకుండా వెంటనే రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఆ రంగంలోకి దిగినటువంటి క్రమంలో ఇబ్బందులు రావచ్చు, మీకు మీ ప్రాణాలకు కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు రావచ్చు. ఇటువంటి నేపథ్యంలో మమ్మల్ని అందరినీ కాపాడుతున్నటువంటి, సమాజాన్ని శాంతి భద్రతల వైపు నడిపిస్తున్నటువంటి మిమ్మల్ని కాపాడవలసిన బాధ్యత అధికార పార్టీలో ఉన్న మా అందరికీ ఉంది, రాజకీయ నాయకుల మీద అందరి మీద కూడా ఉందనేటువంటి మాటని ప్రత్యేకంగా నమ్ముతూ, ముఖ్యంగా అమరులైనటువంటి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, రాబోయే రోజుల్లో పోలీసుల సంక్షేమం కోసం వారికి అవసరమైనటువంటి సెలవులు కానీ, వారికి ఇవ్వవలసినటువంటి వేతనాల పెంపుదల విషయంలో కానివ్వండి, ప్రత్యేకమైన చొరవ ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి మాటని ఇప్పటికే ముఖ్యమంత్రి గారి నిన్నటి ప్రకటన ద్వారా తెలిసింది. అమరవీరులు తలుచుకున్నప్పుడు మనసు చాలా బాధగా ఉంటుంది. ఎంతో జీవితం ఉన్నటువంటి వారు, వాళ్ళ కుటుంబాల్ని పోషించుకోవాల్సిన వారు, వారు తమ జీవితాలు కోల్పోయిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి మరొక్క మారు మనందరి యొక్క ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు. ఈరోజు మనం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ప్రతి సంవత్సరం మనం అమరవీరుల దినోత్సవంగా త్యాగం చేసిన అమరవీరుల కుటుంబ సభ్యుల గురించి, అమరవీరుల త్యాగాల గురించి మనం స్మరించుకుంటున్నాము. ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మన దేశంలో, భారతదేశానికి అప్పుడు చైనా నుంచి వచ్చిన ఆర్మీ మన లడాఖ్లో హాట్ స్ప్రింగ్స్ అనే ప్రదేశంలో సడన్గా వచ్చి అటాక్ చేయడం వల్ల మన సిఆర్పిఎఫ్ సిబ్బంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయి వారి జీవితాలు త్యాగం చేసి మన దేశ రక్షణ రక్షణ కోసం త్యాగాలు చేశారు. ఆ రోజు నుంచి కూడా మనం October twenty first nineteen fifty nine నుంచి కూడా మనం ఈ దినోత్సవాన్ని అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. పోలీసే కాదు, పోలీస్ వాళ్ళు డ్యూటీ చేసుకుంటున్నప్పుడు పోలీస్ కంటే ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎంతో త్యాగం చేస్తుంటారు. ఈ దినోత్సవం ఈ దినోత్సవం సందర్భంగా మనం కుటుంబ సభ్యులు చేసిన త్యాగాలు త్యాగాలను ఇంకొకసారి స్మరించుకోవాలి. వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉండాలి. ఇదే కాకుండా అమరవీరులు సంస్మరించుకుంటున్నప్పుడు మనలో మనందరిలోని కూడా సేవా స్ఫూర్తి మరియు నిబద్ధత ఇవి రెండు కూడా ఇంకొకసారి మనం గుర్తు గుర్తు చేసుకుని మనందరిలోని కూడా ధైర్యాన్ని నింపుతాయని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంకి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, ఎందుకంటే పోలీస్ ఎలాంటి త్యాగాలు చేస్తారు, ఎలాంటి కష్ట పరిస్థితుల్లో పనిచేస్తారు అనేది చివరికి ఎప్రిషియేట్ చేయాల్సింది ప్రజలు, ప్రజాప్రతినిధులే.
ఎంతో బాధ్యతాయుతంగా మేము పిలిచిన వెంటనే ఇక్కడికి విచ్చేయడం, వారు అమరవీరుల సంస్మరణ సందర్భంగా వారికి ప్రణామాలు అర్పించేందుకు రావడం ఎంతో ముదావహం. అలాగే మన పోలీస్ సభ్యులు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారంతా కూడా ఇంతకు ముందు మనం చేసిన త్యాగాలన్నింటినీ ఒకసారి సంస్మరించుకొని మరోసారి ప్రజా సేవలో పునరంకితం కావడానికి ఈ దినం ప్రతిసారి మనం చేసుకుంటూ ఉంటాం. మనందరం ఇప్పుడు వచ్చే కొత్త ఛాలెంజెస్ అన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి మనము ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ లైన్లో ఉండి ప్రాణాలు అర్పించగలిగేటటువంటి ధైర్యంతో నిలబడితేనే ప్రజలందరూ కూడా సురక్షితంగా, సేఫ్గా వాళ్ళు జీవనం సాగించగలుగుతారు.